సులభమైన మార్గం చెప్పారండి. తీవ్రమైన అహంకారం కానీ లేకపోతే దుర్వ్యసనాలు కానీ రాకుండా ఉండడానికి ఒక ప్రత్యేక భస్మధారణ చేయమన్నారు. అది మీకు చాలా కాలం నుంచి చెబుదాం అనుకుంటున్నాను నేను. ఇవాళకి మీకు అవకాశం వచ్చింది శివపురాణం అనే వంకతోటి. శివుని యొక్క విభూతి ఉదయము సాయంత్రము ధరించిన కొంతమంది పుణ్యాత్ములకి మాయ దగ్గరికి రాదు. ఇంతకీ ఏ విభూతి, ఏ భస్మమును ధరిస్తే మాయ అంటదు? శివుణ్ణి పూజించగా వచ్చిన నిర్మాల్యం ఉంటుంది కదా, శివుణ్ణి బిల్వపత్రాలతో పూజించారు, లేదా అర్జున పత్రాలతో మద్ది చెట్టాకులతో పూజించారు, ఇంకేవేవో రకరకాలైనటువంటి పత్రాలతోటి కొన్ని పుష్పాలతోటి పూజించాక ఈ తీసేసిన మాల్యాన్ని ఎండబెట్టి కాల్చి అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఈ భస్మాన్ని ధరించిన వాడికి పొరపాటును కూడా మాయ అంటదట. అందుకే పూర్వకాలంలో ఏం చేసేవారు తెలిసిన, ఆలయాల్లో ఏదైనా పత్రి ఇచ్చారనుకోండి, దాన్ని కళ్ళకద్దుకుని నందికి మాత్రం తగిలించాలి, నెత్తి మీద పెట్టుకోకూడదని చాలాసార్లు చెప్పాను. శివమాల్యాన్ని భరించే శక్తి మనకు లేదు కనుక దాన్ని ఏం చేయాలి, నందీశ్వరుడికి తగిలించి ఈ పత్రి జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఇంట్లో ఎక్కడో చోట ఎక్కడో తొక్కని చోట ఎండబెట్టండి. మేడ ఉంటే మేడ మీద, లేదా ఏదో ఒక గిన్నెలోనో ఎందులోనో వేసి ఎండబెట్టి బాగా ఎండిపోయిన తర్వాత కొద్దిగా ఆవు నెయ్యి కలిపి దీన్ని భస్మం చేయండి. లేదా హోమం జరుగుతున్నప్పుడు హోమంలో కూడా వీటిని వెయ్యండి సమిధలతో పాటుగా, అప్పుడు హోమ భస్మం వస్తుంది. శివమాల్యము కనుక విభూతిగా మారిందంటే ఆ భస్మమును ఉదయము సాయంత్రము విడిచిపెట్టకుండా మండల దీక్షతో ధరించిన వాడికి ఏ మాయ అంటదు అని శివుడు వరం ఇచ్చాడు. ఎందుకంటే అదృష్టం ఉందని తెలుసుకోవాలి. నేను ఈ కోటిరుద్ర సంహితలో ఇది మళ్ళీ ఇంకోసారి చెబుతాను మీకు. చివరిగా కోటిరుద్ర సంహిత వస్తుంది, అప్పుడు చెప్పుకుందాం. భస్మములు ఎన్ని విశేషాలు ఉన్నాయో అందులో ఈ భస్మానికి ఎటువంటి విలువ ఉందో అందులో చెప్పాను. అందువల్ల ఏం చేస్తారు, ఎప్పుడన్నా మీరు మీకు ఎంత పత్రి ఇచ్చారనుకోండి, అదంతా తీసుకెళ్ళి నంది మీద పారేసి ఇక మన దాన్ని మనం వెళ్ళిపోతే గుళ్ళో అదంతా ఎత్తలేక తలప్రాణం తోక్కొస్తుంది. దానికి బదులుగా మీరు ఏం చేస్తారు, మీకు పత్రి ఇవ్వగానే నందీశ్వరుడి శరీరానికి కొంచెం తగిలించండి. ఎక్కడ తగిలించినా నంది శరీరం నంది శరీరమే. ఆ తగిలించిన దాన్ని జాగ్రత్తగా పట్టుకెళ్ళండి, దాన్ని బాగా ఎండబెట్టండి. హోమం జరుగుతున్నప్పుడు మీ హోమాలు అయితే మీరు వేసుకుంటే మీ భస్మం మీకు వస్తుంది. బయట వాళ్ళు మీకు భస్మం ఎవరనుకుంటే ఇలా పత్రి కొంచెం పోగయ్యాక ఆవు నెయ్యిని కలిపి దాన్ని ఒక కుంపట్లోనో దేంట్లోనో బూడిద చేసి ఆ భస్మాన్ని నలభై రోజులు సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో ధరించండి.
మాయ అంటదు, అహంకారం అంటదు. అటువంటి వాడు సంపూర్ణంగా పరమాత్మ కటాక్షం పొందుతాడు. ఈ మాట జగద్గురుడు శంకరుడు చెప్పాడు. అన్నిటికీ మించి ఇప్పటికీ కూడా జ్ఞానం ఉన్న వాళ్ళందరూ ఏకకంఠంతో చెప్పేదేమిటి? నడిచే దేవుడు కంచి పరమాచార్యులు. వారు ఇదే మాట చెప్పారు. ఇంతమంది మహాత్ములు చెప్పారు, పురాణములు చెబుతున్నాయి. కాబట్టి వీలున్నంత వరకు శివమాల్యాన్ని ఎండబెట్టి భస్మం చేసి, ఆ భస్మం కూడా అందులో ఆవు నెయ్యి పడకుండా భస్మం చేయకూడదట. ఆవు నేతితో కలిపి భస్మం చేసి ఆ భస్మం ధరిస్తే ఎంత మంచిదో తెలుసు. ఆరోగ్యం కూడానండి. అసలు మారేడాకుల్లో ఎన్నో ఓషధి గుణాలు ఉన్నాయి. అవి ఎండిపోయిన తర్వాత వాటిని కాలుస్తూ ఉంటే వచ్చే పొగ శ్లేష్మాన్ని, కఫాన్ని తొలగిస్తుందన్నమాట, దగ్గు తగ్గిస్తుంది. అదే కొన్ని రకాల పొగలు మీ ఇళ్లలో దోమల కోసం పెట్టుకుంటున్నారే ఆలౌట్, అది మిమ్మల్ని ఆలౌట్ చేస్తుంది. అవి విషం, కెమికల్స్ అవి. కానీ ఇది అలా కాదు. అసలు ఈ పొగ వల్ల దోమలుండవు, ఆ పొగ వల్ల ఆరోగ్యానికి మంచిది. పూర్వం అలాంటి పనులు చేసేవారు. వేపాకులు ఇంట్లో కాల్చేవారు, దానివల్ల ఇంటికి ఆరోగ్యంగా ఉండేది. అన్నిటికీ మనం ఈ కెమికల్స్ మీద ఆధారపడిపోయి అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నాం, ఊపిరితిత్తులు పాడు చేసుకుంటున్నాం అన్నమాట. ఇవన్నీ శాస్త్రాల్లో, మంత్రశాస్త్రాల్లో, వామకేశ్వర తంత్రం వంటి తంత్రశాస్త్రాల్లో చెప్పబడిన విశేషాలు. అలాగే ఎప్పుడన్నా తెలియక పొరపాటున శివమాల్యం తొక్కేస్తే మీరు సర్వనాశనం అయిపోతారని ఎప్పుడు భయపడకండి. శివమాల్యం కావాలని తొక్కకూడదు. నందీశ్వరుడి మీద శివమాల్యం వేశారు ఎవరో, అది పక్కకు పడిపోయింది పొరపాటున ఇంత పెసరు. దాన్ని తెలియక మీరు తొక్కితే సర్వనాశనం అయిపోతారని ఎవరన్నా చెప్తే చెప్తే అబద్ధం. ఎందుకంటే భాష రాకపోవటం వల్ల వచ్చిన కొన్ని ఇబ్బందులు కుండబద్దలు కొట్టినట్టు చెప్పేయాలి నేను నాలాంటి వాడు. మన అన్నిటికీ పుష్పదంతుడు ఉదాహరణ ఇస్తున్నాం. పుష్పదత్తుడికి ఎందుకు నష్టం వచ్చింది? పూర్వం